Welcome back. Say no to drugs పేరిట బిగ్ టీవీ స్టింగ్ ఆపరేషన్ నిర్వహిస్తోంది. ఇక విజయనగరంలో ఒక మెడ్ప్లస్ మందుల దుకాణంలో ఫార్మసిస్ట్ లేకుండానే మందులు విక్రయిస్తున్నారు. మెడ్ప్లస్లో జరుగుతున్న తంతు గురించి పూర్తి వివరాలు మా ప్రతినిధి శివశంకర్ అందిస్తారు.
జనరల్గా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కామన్గా ఉన్న పరిస్థితి. అయితే చాలామంది ఇప్పటికీ కూడా అనేక మంది డాక్టర్ దగ్గరికి వెళ్ళని వారి ఆర్థిక పరిస్థితి కావచ్చు, మిగతా ప్రాంతం యొక్క పరిస్థితులు కావచ్చు, దగ్గరలో డాక్టర్స్ లేని పరిస్థితి కావచ్చు, కారణాలు ఏమైనా కావచ్చు, కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళలేక మెడికల్ షాపులు నమ్ముకొని వాటి వాటి దగ్గరికి వచ్చి మెడిసిన్స్ కొనేవారి పరిస్థితి చాలా ఎక్కువగానే ఉంది. అయితే దాన్ని దుర్వినియోగం చేసేవారి యొక్క పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఎంతోమందిని ప్రిస్క్రిప్షన్ లేకుండానే, అంటే ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండానే మెడికల్ షాప్కి వచ్చి మెడిసిన్స్ తీసుకుని వెళ్తున్న పరిస్థితి. దీని ద్వారా కొంతమంది డ్రగ్స్ సంబంధించి ఒక మెడిసిన్స్ కూడా తీసుకెళ్తూ పక్కదోవ పట్టి సమాజాన్ని పక్కదోవ పట్టిస్తున్న పరిస్థితులు అయితే అనే అనేక ఉన్నాయి. ముఖ్యంగా మెడ్ప్లస్ స్టోర్ మీద అయితే ఇటువంటి అనుమానాలు చాలా ఉన్నాయి. ఆరోపణలు కూడా ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా వస్తున్నాయి. ఎందుకంటే ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండానే మెడ్ప్లస్ స్టోర్కి వచ్చి పలానా ట్యాబ్లెట్ ఇవ్వండి అంటే అందులో డ్రగ్స్ మిక్స్ అవ్వచ్చు, డ్రగ్స్ మిక్స్ కావచ్చు, అనేక ఇతర రకాల మెడిసిన్స్ కావచ్చు, వీళ్ళైతే ఈజీగా ఇస్తున్నారు ప్రిస్క్రిప్షన్ లేకుండా. కేవలం వ్యాపార కోణంలోనే వీళ్ళైతే మెడ్ప్లస్ స్టోర్లో వ్యాపారం చేస్తున్నారు. ఎటువంటి అంటే ఎటువంటి rules and regulation medical state medical council యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ యొక్క పాటించట్లేదన్నటువంటి ఆరోపణలు విమర్శలు అయితే చాలా ఉన్నాయి. అసలు ఏంటి యొక్క మెడికల్ కౌన్సిల్ యొక్క సర్టిఫికేట్, ఫార్మసీ సర్టిఫికేట్ వీళ్ళ దగ్గర ఉందా? నిజంగానే ఇందులో అసలు ఫార్మసిస్టులే పనిచేస్తున్నారు? ఎందుకంటే చాలా దిక్కుల అసలు ఫార్మసిస్టులు లేకుండా టెన్త్ క్లాసు ఇంటర్ ఏదంటే బయట ఉన్న నిరుద్యోగులు తక్కువ శాలరీ ఇచ్చి వారిని కూడా రిక్రూట్ చేసుకుంటున్నటువంటి విమర్శలు కూడా చాలా జోరుగా నడుస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ అన్ని కోణంలో ఎందుకంటే ఇదంతా కూడా సమాజానికి ఎంతో చెడు చేసే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో అసలు ఈ యొక్క మెడ్ప్లస్ స్టోర్లో ఫార్మసిస్టులు నిజంగా ఉన్నారా? అసలు ఫార్మసిస్ట్ సర్టిఫికేట్ ఉందా లేదా అనేది, అసలు ఎటువంటి ప్రమాణాలు పాటిస్తున్నారు? ఇక్కడ పనిచేసే వాళ్ళకి డ్రగ్స్ మీద నార్కోటిక్ డ్రగ్స్ ఎలా డివైడ్ అవుతాయి, అదేవిధంగా డ్రగ్స్ మీద ఏ విధమైన అవగాహన ఉంది, ఏ ఏ మెడిసిన్స్లో డ్రగ్స్ ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉంది, ఆ ట్యాబ్లెట్ నిజంగా మేము అమ్ముతున్నామా, వారు అడగగానే ఇచ్చేస్తున్నామా, లేదంటే ప్రిస్క్రిప్షన్ ద్వారా ఇస్తున్నారా అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి కంటోన్మెంట్ ఏరియాలో ఉన్నటువంటి మెడ్ప్లస్ స్టోర్ దగ్గర ఉన్న లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం మనం. సో మనం మెడ్ప్లస్ స్టోర్లోకి అయితే ప్రస్తుతం వచ్చాం. అయితే వీళ్ళకి first of all Andhra Pradesh medical council నుంచి వచ్చినటువంటి సర్టిఫికేట్ ఉందా లేదా అనేది ట్రై చేద్దాం. ఇక్కడ కొన్ని సర్టిఫికేట్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇది దేనికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇది మనం చూసుకున్నట్లయితే జిఎస్టీ ట్యాక్స్ సంబంధించింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ pharmacy government of Andhra Pradesh food safety and standards authority అంటే ఫుడ్ సేఫ్టీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఇది. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ద్వారా నుంచి అప్రూవల్ ఇది. దీంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా వీళ్ళ దగ్గర ఉంది. అదేవిధంగా లైసెన్స్ రిటెన్షన్ డీటెయిల్స్, సో దానికి సంబంధించిందంటే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి లైసెన్స్ రిటెన్షన్ డీటెయిల్స్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా ఉంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ యొక్క ఫార్మసీ కౌన్సిల్ నుంచి ఇచ్చినటువంటి రెన్యువల్ సర్టిఫికేట్ కూడా ఉంది. అయితే ఇది వీళ్ళకి certificate number one zero eight seven two one by eight two. అదేవిధంగా డేట్ ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఒకటిని అయితే రెన్యువల్ చేసినట్టు మనకు తెలుస్తోంది. సో అయితే this is to certify that With in signed S Asha, అంటే సారిక ఆశ అనే అమ్మాయి పేరు మీద ఉంది. Doctor of Venkataramana, whose date of birth nineteen four nineteen ninety six. So ఇది ఈ యొక్క రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ యొక్క సర్టిఫికెట్ అమ్మాయి సారిక ఆశ ఈ అమ్మాయి పేరు మీద అయితే ఉంది. సో ఈ మొత్తానికైతే ఒక సర్టిఫికేట్ అయితే, అంటే ఫార్మసీ కౌన్సిల్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే వీళ్ళ దగ్గర కనిపిస్తుంది మెడ్ప్లస్ స్టోర్లో. సరే సార్, సంబంధించి అంటే ఫార్మసిస్టులు ఎంతమంది ఉంటారు, అసలు ఫార్మసిస్టులు ఎంతమంది ఉంటారు, మిగతా ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు, వారిని అడిగి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొంతమంది ఎంప్లాయీస్ కూడా, ఈ మెడ్ప్లస్ సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కూడా ఇక్కడే ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. మొత్తం మనకి ఏంటంటే ఏ డ్రగ్స్ ఎక్కువగా అమ్ముతున్నారు, ప్రిస్క్రిప్షన్ లేకుండా ఏమైనా ఇస్తున్నారు, లేదంటే ప్రిస్క్రిప్షన్తోనే మెడిసిన్స్ ఇస్తున్నారా, సో వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం పేరు మీ పేరు?
సార్ నా పేరు సుప్రియ సార్.
సుప్రియ.
అవును సార్.
ఓకే, ఎంతవరకు చదువుకున్నారు మీరు?
సార్ నాది ఎంబీఏ కంప్లీట్ అయింది సార్.
ఎంబీఏ కంప్లీట్ అయింది.
ఆ!
ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
మెడ్ ప్లస్‌లో అయితే వన్ ఇయర్ బట్టి సార్.
వన్ ఇయర్ నుంచి. ఏం చేస్తుంటారు మీరు ఇక్కడ?
నేను pharmacy aid sir.
Pharmacy Aid అంటే మెడిసిన్స్ ఇస్తుంటారు ఇక్కడ?
Aid. ఆ! అవును సార్.
ఓకే, అంటే మీరు ఎంబీఏ చదువుకున్నారు కదా, మరి ఎట్లా ఇదంతా?
అంటే నేను వేరే దగ్గర చేశాను sir ten years.
Okay, ఎక్స్పీరియన్స్.
ఆ ఎక్స్‌పీరియన్స్ మీద తీసుకున్నారు సార్.
ఓకే, అంటే ప్రిస్క్రిప్షన్ లేకుండానే కొంతమంది ఇక్కడ డ్రగ్స్ ఇస్తున్నారు అనేది ఉంది, మరి ఎట్లా అదంతా?
ఆ! లేదు సార్. మేమైతే ప్రిస్క్రిప్షన్ మీదే ఇస్తున్నాం సార్.
ఓకే, మరి ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్ ఇటువంటి అంటే డ్రగ్స్ మిక్స్డ్ మెడిసిన్స్ ఉంటాయి, మీకు ఎట్లా తెలుస్తుంది ఇదంతా కూడా?
అవన్నీ కూడా మాకు క్లాస్ ఇస్తారు సార్. ట్రైనింగ్ నాకు ఇక్కడ జాయిన్ అయినప్పుడే ట్రైనింగ్ ఇచ్చారు సార్.
ఓకే ఓకే, ట్రైనింగ్ ట్రైనింగ్ ద్వారా.
ఆ! వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చారు సార్.
ఓకే
దాంట్లో మాకు మంచిగా రిజల్ట్ వచ్చిన తర్వాతే క్వాలిఫై చేసి తీసుకున్నారు.
ఓకే, డ్రగ్స్ ఎటువంటి డ్రగ్స్ ఉంటాయి మన దగ్గర, మీకు ఏమైనా ఐడియా ఉందో దానికి సంబంధించి?
అంటే సార్ హ్మ్, మామూలుగా
అంటే డ్రగ్స్ మిడ్స్ మెడిసిన్ అంటే కొంచెం అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తేనే ఈ మెడిసిన్ ఇవ్వాలనేది మీకు ఐడియా ఉందా?
ఆ! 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 అవును సార్.
ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలనేది?
అదే మామూలుగా నిద్రకు సంబంధించిన టాబ్లెట్స్ సార్.
ఓకే,
ఆ! అదే క్లో క్లోనోట్రిల్ అవి ఉంటాయి కదా సార్.
అవును.
అలా.
ఇప్పుడు O T C medicines schedule H H one idea ఉందా మీకు?
ఆ! ఆ! హెచ్, హెచ్ వన్ డ్రగ్స్ చూసుకుంటూ ఇవ్వాలి. డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మీదే ఇవ్వాలి సార్.
ఓకే, ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్ ఎన్ని ఎలా డివైడ్ అవుతాయి అని ఐడియా ఉంటుందా మీకు?
ఆ! ఆ! ఉంటుంది సార్.
ఎట్లా అంటే చెప్పగలరా అది?
ఆ! మాకు షెడ్యూల్ ఉంటది కదా సార్. షెడ్యూల్ దాని మీద తెలుస్తది సార్.
ఓకే, అంటే షెడ్యూల్ చూసిస్తారు మీకంటూ ఓన్గా అయితే ఇది.
అహా! నార్మల్‌గా ఆర్ఎక్స్, ఎన్ఆర్ఎక్స్ అని డ్రగ్స్ ఉంటాయి కదా! అవి పెయిన్ కిల్లర్‌వా? లేకపోతే మత్తుకు సంబంధించినవా?
ఓకే
అవి ఏంటనేది చూసే ఇస్తాం సార్.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ సర్టిఫికేట్ అయితే ఆశ అనే అమ్మాయి సంబంధించిన అమ్మాయి లేదా ఇప్పుడు?
ఆ! అలా ష ఆ! ఈరోజు సెలవు సార్. ఆ అమ్మాయికి హెల్త్ బాలేదు, ఇంటికాడ ఉంది సార్.
ఓకే, అమ్మాయి రాలేదు ఈరోజు.
ఆ! రాలేదు సార్.
ఓకే, ఎంతమంది మొత్తం పనిచేస్తుంటారు ఇందులో?
ఇందులో అయితే ఫోర్ మెంబర్స్ ఉంది సార్.
ఫోర్ మెంబర్స్ టోటల్గా.
ఆ!
సో వాళ్ళందరూ ఇప్పుడు లేరా, మీరు ఇద్దరే ఉన్నట్టున్నారు కదా?
అవును సార్. ఆ! అంటే ఇతను ఇన్‌చార్జ్ సార్. ఈ అన్నయ్య. నేను ఫార్మసీ ఎయిడు. ఫార్మసిస్ట్ రాలేదు.
Okay
ఇంకో అబ్బాయి నార్మల్‌గా వస్తాడు. సీఎస్ఏ అంటారు అది ఆ అబ్బాయి.
okay okay
అలాగా వస్తారు ఒంటి గంటన్నరకి.
ఓకే. సో మరొక ఎంప్లాయీ ఉన్నారు, ఆయనతో మాట్లాడి ప్రయత్నించండి. చెప్పండి, మీ పేరేంటి?
ఆదినారాయణ.
ఆదినారాయణ. ఓకే, మీరేం చేస్తుంటారు ఇక్కడ?
మా ఫార్మసీ.
ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు. మీరే మీ క్వాలిఫికేషన్ ఏంటి?
Tenth class.
Tenth class. ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
Five years.
Five years. మీరు ఇన్ఛార్జా ఇది ఈ స్టోర్కి టెన్త్ క్లాస్ అయినా మీరే ఈ సీనియర్టీ బట్టి ఇచ్చారా?
Senior ticket.
Okay, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
Five years.
Five years నుంచి మీరు ఇక్కడే చేస్తున్నారా? ఇదే స్టోరా లేదంటే ఎక్కడ?
వేరే స్టోర్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్.
మీకు తెలుసా మరి డ్రగ్స్ సంబంధించిన మెడిసిన్ ఎలా ఉంటుంది? షెడ్యూల్ హెచ్ కావచ్చు, హెచ్ వన్ కావచ్చు, ఓటీసీ మెడిసిన్ కావచ్చు,
ప్రి ప్రిస్క్రిప్షన్ ఉంటే ప్రిస్క్రిప్షన్ ఉంటేనే ఇస్తున్నాం సార్. ప్రిస్క్రిప్షన్ ఇస్తాను.
ప్రిస్క్రిప్షన్ ఉంటే అంటే ఏది ఉంటే అది ఇస్తారు.
ఇచ్చి అది కూడా జిరాక్స్ తీసుకుని మళ్ళీ ఇస్తాం.
మరి అంటే మీకు డ్రగ్స్ మీద ఐడియా ఉండాలి కదా, దాని మీద ఐడియా ఉందా?
దాని మీద ట్రైనింగ్ గట్టా అంతే చెప్పి ఇస్తారు.
ట్రైనింగ్ ఎన్నాళ్ళు ఇచ్చారు? ట్రైనింగ్
అది వన్ మాకు స్టార్టింగ్ నుంచి చేస్తారండి.
స్టార్టింగ్ నుంచి అంటే అప్పుడు ఏ ట్రైనింగ్ ఇచ్చారు మీకు? అంటే మీరు టెన్త్ క్లాస్ చదువుకున్నారు కదా, ట్రైనింగ్ ఇచ్చారా?
అప్పుడు అప్పుడు ట్రైనింగ్ ఇచ్చారు.
ఎన్ని ఇయర్స్ ఇచ్చారు ట్రైనింగ్?
వన్ ఇయర్ బట్టి ఇస్తారండి. హలో సార్,
వన్ ఇయర్ బట్టి ఇస్తారా ట్రైనింగ్? మరి ఈ నార్కోటిక్ డ్రగ్స్ ఇవన్నీ ఎలా డివైడ్ అవుతాయి ఏంటి, మీకు ఏమైనా ఐడియా ఉందా వీటి మీద?
అవన్నీ చూసుకుంటారండి సార్. సార్ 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 సిస్టంలో
ఉంటారు. ఇవి ఏంటి, ఈ స్టోరీ ఎవరి పేరు మీద ఉందో మీకు ఐడియా ఉందా? ఏ ఫార్మసిస్ట్ పేరు మీద ఉంది?
ఆ సారికి ఆశాను.
సారిక ఆశ. అమ్మాయి ఇక్కడ జాబ్ చేస్తుందా?
ఇక్కడే చేస్తాను.
ఎవరెవరు ఇక్కడ ఎవరెవరు పనిచేస్తారు ఇక్కడ మొత్తం? మీరు, ఆ అమ్మాయి,
ఫోర్ ఇంకా అబ్బాయి, ఇంకా ఫార్మసిస్ట్
ఫార్మసిస్ట్ ఆశ. ఆ అమ్మాయి ఒక్కదే ఫార్మసిస్టా?
ఫార్మసిస్ట్ ఫార్మేట్
మిగతా వాళ్ళందరూ టెన్త్ క్లాసు ఎన్ని ఎంబీఏ, మిగతా ఇతర టెన్త్ ఇంటర్, అమ్మాయి ఎంబీఏ, మీరు ముగ్గురు, ఆ అమ్మాయి ఒక్కదే ఫార్మసిస్ట్.
ఇంటర్.
ఓకే. సో ఇది విజయనగరంలో ఉన్నటువంటి మెడ్ప్లస్ స్టోర్లో మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇది. కేవలం ఒక్క ఫార్మసిస్ట్ మాత్రమే ఇక్కడ ఉన్నారు, సారిక ఆశ. ఆ అమ్మాయి పేరు మీద ఈ స్టోర్ కూడా రన్ అవుతుంది. అయితే మిగతా ఒకరు టెన్త్ చదువుకున్నారు, మరొకరు ఇంటర్ చదువుకున్నారు, మరొకరు ఎంబీఏ చదువుకున్నారు. వీళ్ళందరూ కూడా మెడ్ప్లస్ కంపెనీ ఏదైతే ఉందో వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళందరినీ కూడా జాయిన్ చేసుకుని వీళ్ళ ద్వారానే మెడిసిన్ అయితే సేల్ చేస్తున్నారు. అంటే ప్రిస్క్రిప్షన్ అంటే ప్రిస్క్రిప్షన్లో ఏముంటే అది ఇవ్వాలని అయితే ఒక ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరిగినట్టయితే వాళ్ళు మనతో చెప్తున్నారు. కేవలం ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మేము మెడిసిన్ ఇస్తున్నాం, లేకపోతే ఇవ్వం, అంటే అందులో ఉన్నది ఏది ఉంటే అది ఇస్తారు అనే కోణంలోనైతే ఇక్కడ ఈ మెడ్ప్లస్ స్టోర్ నడుస్తుందని చెప్పుకోవచ్చు.